ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నాయుడు. గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. మనము ఈ వీడియోలో అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో ముగ్గురు అవధూతలను ఒకే వేదిక పైన దర్శించుకోగలం. ఒకరు శ్రీ సీతారాం బాబా గారు, బ్రహ్మపురి యానాం దగ్గర ఉంటారు. మధ్యలో ఉన్నవారు శ్రీ సాయి సుందరం మహారాజు గారు. వీరు శ్రీ సాయి క్షేత్ర సుందరవనం, గుర్లా, విజయనగరం డిస్ట్రిక్ట్ ఇది. మూడవ వారు శ్రీ సుబ్బారాయుడు స్వామివారు, వారు కడపలో ఉంటారు. వేదిక శ్రీ సాయి క్షేత్ర సుందరవనం, గుర్లా, విజయనగరం డిస్ట్రిక్ట్. శ్రీ సీతారాం బాబా గారు భక్తులను బొట్టు పెట్టి ఆశీర్వదిస్తారు. శ్రీ సీతారాం బాబా గారు మరియు శ్రీ సుబ్బారాయుడు స్వామివారు భక్తులను అనుగ్రహించుటకు శ్రీ సాయి క్షేత్ర శ్రీ సాయి క్షేత్ర సుందరవనమునకు విచ్చేసినారు. వీరు భక్తులను అనుగ్రహించుటకు ఇక్కడ ఉన్నారు. ముగ్గురును మనం ఇక్కడ దర్శించుకోవటం మన పూర్వజన్మ సుకృతం. శ్రీ సాయి క్షేత్ర సుందరవనంలో నలభై తొమ్మిది రోజులు శ్రీరామ జయరామ జయ జయరామ అనే నామ సంకీర్తన జరుగుతుంది. ఇక్కడ అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి వస్త్రం కూడా భక్తులను అనుగ్రహించుటకు వచ్చింది. ఓం నారాయణ ఆది నారాయణ.